Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వేల గజాలు అయితే ఉందండి దగ్గర దగ్గర. సో ఇందులో అయితే మనకు సెంట్ల లెక్కనైతే ఇచ్చేస్తారు. సో ఇది వచ్చేసి మనకు నంబూరు విలేజ్లో మన గుంటూరు విజయవాడ హైవే ఏదైతే ఉందో ఈ సిక్స్ లైన్ హైవేకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ లోపల అయితే వచ్చాము. మొత్తం కూడా పక్కన అయితే ఇండ్లే ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకే మనకు సెంట్ల లెక్కన ఎన్ని సెంట్లు లెక్క కావాలంటే అన్ని సెంట్లు చేసి ఇస్తారనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చుట్టుపక్కల ఇండ్లు కూడా ఉన్నాయి. ఇక్కడి నుంచి మనకు మంగళగిరి వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు అవుతుంది. ఇటు గుంటూరు వచ్చేసి ఒక పదిహేను కిలోమీటర్లు, అటు అమరావతి ఒక ఇరవై కిలోమీటర్లు, ఇటు విజయవాడ అయితే ఒక ఇరవై రెండు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. నాగార్జున యూనివర్సిటీ జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. తర్వాత ఒక మనకి ఏదైతే సిక్స్ లైన్ హైవే ఉందో అది ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ఈ వివిఐటి కాలేజ్ ఏదైతే ఉందో అది కూడా జస్ట్ ఒక టూ.